Vijay News కి స్వాగతం. నా పేరు స్వప్న. భారత ఇంగ్లాండ్ జట్ల మధ్య లార్డ్స్ మైదానంలో జరుగుతున్న మూడవ టెస్టులో రెండు జట్లు తమ మొదటి ఇన్నింగ్స్లో ఒకే స్కోరుకి ఆలౌట్ అయ్యాయి. టాస్ గెలిచిన ఇంగ్లాండ్ జట్టు బ్యాటింగ్ ఎంచుకుని తమ మొదటి ఇన్నింగ్స్లో 387 పరుగులు చేసి ఆలౌట్ కావడం జరిగింది. ఆ తర్వాత బ్యాటింగ్ ప్రారంభించిన భారత జట్టు తమ మొదటి ఇన్నింగ్స్లో సరిగ్గా అదే స్కోరుకు ఆలౌట్ అయ్యింది. భారత ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్ సెంచరీ చేశారు. రిషబ్ పంత్ 74 పరుగులు చేసి రనౌట్ కాగా, జడేజా ఈ టెస్టులో కూడా రాణించి 72 పరుగులు చేసి అవుట్ అయ్యారు. నితీష్ కుమార్ రెడ్డి 30 పరుగులు, వాషింగ్టన్ సుందర్ 23 పరుగులు చేసి అవుట్ అయ్యారు. మొత్తానికి భారత జట్టు తమ మొదటి ఇన్నింగ్స్లో ఎటువంటి ఆధిక్యత సంపాదించలేకపోయింది. కొన్ని పరుగుల ఆధిక్యత లభించినా కూడా భారత జట్టు పరిస్థితి బావుండేది. ఇప్పుడు రెండవ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ చేసే పరుగుల మొత్తంపైనే మ్యాచ్ ఫలితం ఆధారపడి ఉంటుంది. నాల్గవ రోజు మొత్తం బ్యాటింగ్ చేసి ఇంగ్లాండ్ డిక్లేర్ చేస్తుందని చెప్పలేం. కాబట్టి భారత బౌలర్లు ఎంత వేగంగా ఇంగ్లాండ్ ఆటగాళ్లను అవుట్ చేయగలిగితే అంత త్వరగా విజయానికి చేరువ అవుతారని చెప్పవచ్చు. ఇంగ్లాండ్ ఆటగాళ్లను ఆలౌట్ చేయలేకపోతే మాత్రం ఈ మ్యాచ్ డ్రా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరిన్ని క్రీడా వార్తల కోసం చూస్తూనే ఉండండి vijay news telugu.